కీర్తన గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. అంత్యకాలమందు మనకు ఒక న్యాయ విమర్శ జరుగును. ఇందులో దుష్టులు అనగా అపవాది సంబంధులైన ప్రతి ఒక్కరును వేరుపరచబడి వీరి క్రియల చొప్పున, వీరు చేసిన అపరాధముల చొప్పున నరకంలో అనగా పాతాళ కూపంలో అగ్నిలో వేయబడతారు. ఈ సమయంలో దేవుని సభయందు అనగా పరలోక రాజ్యంలో నీతిమంతులుగా ఎంచబడిన ప్రతి ఒక్కరును ఆయన ముందు సభయందు నిలవబడి దేవునికి ఎల్లప్పుడూ స్తుతులు చెల్లించుచు ఉండెదరు. ఈ సభలో పాపులు నిలవరని, ఈ పాపం చేసిన ప్రతి ఒక్కరూ కూడా నరకంలో వేయబడతారని దేవుని మాటలు కీర్తన గ్రంథంలో దావీదు తెలియపరుస్తున్నారు. ఈ విధంగా మనము పాపము చేసిన వారమై కాకుండా నీతిమంతులుగా ఉండాలని, నీతిమంతుల సభలో మనము నిలబడాలని దేవుని పేరట అందరినీ కోరుకొనుచున్నాం. ఆమేన్.